గౌరాజు ఏటండి శాల్వారు తీసుకురా వస్తున్నా అండి శాల్వారు రెడీ అండి ఇందండి వేసుకోండి కొట్టారాటండి చాలా బాగానే ఉంది కదండి నేనైనా చించి తెచ్చే ఆ నేను మార్చి వారం రోజులు అయిపోయింది వారం అయిపోయింది అండి ఈ సంగతి ముందుగా కదండి వెళ్ళి రంగు సెలవు తీసుకురా దేశంలో అసలు రంగుల జెండాల రంగులు ఎక్కువేనండి నువ్వేం తొందర పెట్టుకో అదే వస్తుంది అమ్మ నీలం వస్తుంది కూర్చుని తినరా పర్వాలేదు ఎలా చెప్పండి కట్టుకున్న తర్వాత కలిసి వచ్చింది అది పుట్టిన తర్వాతే కలిసి వచ్చింది మరి దానికోసం ఎవరి కోసం ఎదురు లేదు సాయంత్రం పార్టీ మీటింగ్ ఉంది ప్రాక్టీస్ చేస్తాను ముఖ్యంగా కార్యకర్తలు ప్రాణం

దానికి ముద్దు కూడా ఇచ్చాడంటే అతను ఎంత పెద్ద వీరుడై ఉండాలి పేరు నరసింహ అరే మరసింహ వాడు గురించి నువ్వు అనేది వాడు ఆరాడులప్పుడే ఆరు అడుగులు బావన పట్టుకున్నాడు నా చెల్లెలు కొడుకమ్మా ఏమో చెప్పలేదు నువ్వు నీకు బావ్వుతాడమ్మా చిన్నప్పుడు అతనితోనే ఆడుకునేదానివి మర్చిపోయావా అవును నరసింహం చదువుకున్నాడా ఏంటమ్మా అంత మాట అన్నావు ఈ ఊళ్ళో నీ అంత చదువు చదివిన మగాడు వాడు ఒక్కడే మహామేధావి ఏదో మాట్లాడినట్టు ఉంటుంది కానీ ప్రతి మాటకి అర్థం ఉంటుంది ఓవర్ చురుకు చాలా మంచివాడు వాళ్లాంటి వాడు ఆ పోతి అందంగా ఉందే కింద పడే పడే ఇక్కడ పూసేవి కాచేవి పెరిగేవి అంతెందుకు నేను చూసేవన్నీ నాకే సొంతం వాటి మీద మరెవరైనా ఆశపడితే ఇంతే నలిపేస్తాను వెళ్ళి కాఫీ తీసుకురా నిజమేనమ్మా ఇప్పుడు మన దగ్గరేమీ లేదు గతంలో ఉండేవి ఇల్లు తోట పొలం అన్ని ఉండేవి కాని ఇప్పుడు బాగా బతికిన కుటుంబం అన్నా పేరు మాత్రమే మనకు మిగిలింది పాత రోజులు తలుచుకుని మనసులో ఆశలు పెంచుకోకు మన మొక్కకు నీళ్లు మాత్రమే పోయాలి పువ్వు కోసం ఆశపడకూడదు వెళ్ళు కాఫీ తీసుకెళ్ళేవు అమ్మాయా అయితే ఇంతసేపు నువ్వు వాయించి అమ్మాయిని అమ్మాయి నుంచుకునే మరి నిన్ను ఊహించువాయించమంటావా ఎవరి అమ్మాయి అదే నేను అడిగేది ఏ అమ్మాయినని నీ ఊళ్ళోకి రాగానే పావును పట్టుకున్నప్పుడు ఉందే అమ్మాయి మామ కూతు మీ మామ కూతురు మామ కూతు అవును నరసింహ ఆ అమ్మాయి ఫారెన్ వెళ్ళి చదివస్తే చదివచ్చింది కాని ఏం పొగరు ఏం పోదు ఏం స్టైల్ ఫారెన్ లో చదువుకున్న అమ్మాయినా లేదా లేదంటావేంటి కారులో వచ్చి అమ్మా రెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా ఆ కారు వచ్చింది నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు అమ్మో బాబు గుండు బాబు నేను అన్నది అమ్మాయిని కాదు బాబు అది ప్రచోదకం బాబు నేను చెప్పేది సాత్వికం బాబు ఏంటి చాచకం బాచకం అంటున్నావు సరిగా చెప్పు చాచకం బాచకం కాదు ఇది సంస్కృతం దేవలిపి చక్కగా ఉచ్చరించాలి మగువలు మూడు రకాలు సాత్వికం ప్రచోదకం భయానకం అయ్యే ఏమి అర్థం కాలేదు అందుకే ఎవరిని చెప్తా ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో చూసిన వెంటనే అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అది సాత్వికం అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అవుతుంది అది ప్రచోదకం అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వస్తుంది అది భయానకం సరే నువ్వు అమ్మాయి తను చూసానన్న సాత్వికంరా నేను పామును కాపాడగానే చేతులు ఇచ్చి దండం పెట్టి కృతజ్ఞత చెప్పింది ఆ అమ్మాయి ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నా మనసు మనసు లేదు ఎప్పుడు అమ్మాయి జ్ఞాపకాలే ఇద్దరిని కలిపేద్దాం అయితే ఓ మంచి ఐడియా వెంటనే ఐడియా ఇవ్వటం ఏమన్నా ఐడియా ఏమన్నా వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు వాడు చచ్చిపోయాడే ఐడియా అని చచ్చాడా ఇప్పుడు దొంగ సారా తాగాడు అందులో ఏం కలిపారో ఏమో వాడొక్కడే కాదు మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు మన ఊళ్ళో దొంగ సారా గాయట అవును నరసింహ నువ్వు రెండేళ్లు ఊళ్ళో లేవుగా ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి మామిడి తోటలో దొంగ సారా గాయించడం మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయడం ఇవి కాక చీట్లాడించడం ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు మానవుల్లో ఎవరికి రాంత ధైర్యం మానవుల్లో ఎవరికి అంత ధైర్యం లేదు అంత మీ వాళ్ళే అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే మీ తమ్ముడు కదా అని మీ నాన్న చూడడానికి అందరూ భయపడుతున్నారు వాళ్ళన్నా చూసుకునే నువ్వు ఉండరా నిన్ను చూసి భయపడి పారిపోయిన వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని ఘోరాలు చేస్తున్నారు తెలుసా నరసింహ వద్దు నరసింహ నా మాట విను వాళ్ళు మునుపట్టలేరు బాగా మారిపోయారు ఎందుకు వచ్చిన గొడవ నరసింహ తెలుసుగా না দারি রাহাদার আপাত మహిళా సంక్షేమం పేరుతో బ్రోతలు పని చేస్తారా మీరు ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా ఇంకోసారి ఇలాంటి పనులు చేశారు ముక్కలుగా నరికి పారేస్తా ఏం చేస్తా ముక్కలుగా నరికి వీడు నా ఫ్రెండ్ ఆరు జిల్లాలకు అందగాడు శాంతం శాంతం వీడిప్పుడు కళ్ళు మూసి తెలుస్తాడు మూసేటప్పుడు మీరు ఉండాలి ఇంతలోనేసారి పేరే అదే నరసింహ అంటే నర్సింా ఈ నీ స్టైల్ చూసి చాలా రోజులైంది మళ్ళీ నీ స్టైల్ చూపించావు అనుకో అప్పుడు అందరూ భయపడతారు అంటావా అంతే ఆ వస్తుంది సచ్చగా వస్తుంది ఈ ఛాన్స్ పొతీకి నికు రానేరా ఇప్పుడు అమ్మాయి నీతో మాట్లాడుతుంది ఈ నవ్ గురించి అమ్మాయితో చెప్పు ఆ నీకు ఇష్టమైనడు ఆహ్ తనకు ఇష్టమైనడు చెప్పింది అనుకో ఆ అమ్మాయిని గట్టిగా హౌదేజ్కొని పెదాల మీద కస్సు కస్సు కసు అనే ముద్దులు పెట్టేసి బాబు నాన్న కరెక్ట్ చేస్తావు కదా చూడగొట్టుకోకమ్మా వెళ్ళి దాక్కుంటా అన్నా ఎవడెవడ విషయం నరసింహ మీద ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడతా వెళ్లి మాట్లాడొచ్చే అయ్యయ్యో అయ్యయ్యో అంటారికేం లేదండి చాలా సింపుల్ బయట ఎందుకు వెళ్ళి మాట్లాడాలి నాకు భయమండి మీరు భయపెట్టు చూస్తుంటే మీ మనసులో ఏదో దురభిప్రాయం ఉన్నట్టు అనిపిస్తుంది ఎవరు చెప్పారు ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారట ఏదండి మరి నన్ను వెళ్ళమంటారు ఏంట్రా ఎంత చెప్పాం ఏం చెప్పారు ఇంకా చెప్పారు నరసింహ మనం ఇలా వస్తున్నావా ఆ అమ్మాయి ఎలా అమ్మాయితే నరసింహ్ రాయ్ రాయ అవును పట్టుకో ఇప్పుడు చూడు మాట్లాడాలి టెక్కి టక్ చెప్తావు ఆ అమ్మాయి ఎదురు పడగానే తెల్లమోగవు నువ్వు చెప్పు నేనా వీరా రైతు ఏకాదశి ఏకాదశి బుధవారం మంచి రోజు రేపి రాన్ రాన్ దేనికి మంచి రోజు చూడాలి కూడా తెలియట్లేదు లవ్వమ్మా కొత్త జీవితానికి ఆరంభం ఇదే పునాది మరి మంచి రోజు చూడొద్దా ఇప్పుడు మాట్లాడుతా నువ్వు రామ్మా రా ఇదిగో తౌడు కత్త ఎక్కువండి నాలుగు లీటర్ల పాలు ఎక్కువ ఏ తమ్ముడు దుఃఖంగా ఉన్నావేటి అయ్యో ఇది మనకు అనవసరం పని మీరు ఎక్కడ ఉన్నారేటండి అమ్మడు మీ కాడ సందేహం తీసుకోవాలని వచ్చానండి ఈ పాము పుట్ల చేస్తే కాటిదేటండి ఆ అదేనండి మీ ముందే కదండి పాము పుట్ల చేయటం నరసింహారు కట్లేదండి దాన్ని అడిగేస్తే పోతే వస్తానండి రంగులన్నీ వేసుకోవడం నా వల్ల నాకు ఇష్టమైన రంగే నేను వేసుకుంటాను వెళ్లి పని చూసుకోటర్ ఇచ్చా ఎక్కడా పెద్ద బెదర్ కొట్టిందే సరే ఇప్పుడు ఎవరి పేరు రా నర్సింహరా నా లబ్బర రా నువ్వు ఇచ్చా అని చెప్పి నేను ఇస్తాను ఇచ్చేప్పుడు దేవుడిని తెలుసుకుని రా ఏ నరసింహ రావయ్యా నరసింహం మీకు ఒకటి బి చెప్పాడు అదేం లేదు మంచి విషయమే సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి